3 ఏళ్ల క్రితం మనకు కంటికి కనిపించని వైరస్ మనని ఇబ్బంది పెట్టింది అనేది ఏదైతే ఉందో అది కరోనాకు సంబంధించిన వైరస్. మొత్తంగా ప్రపంచ మానవాళినే కబలించినటువంటి వైరస్ అది. అండ్ ఒక రకంగా పంజా విసిరింది అని కూడా చెప్పొచ్చు. ఆ ప్రాణాంతక వైరస్పై పోరాటంలో అయితే కోవిడ్ వ్యాక్సిన్ ఒక ఆశాదీపంలో మనందరికీ కనిపించింది. సో అందరం వ్యాక్సినేషన్ తీసుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా భారీ మరణాలకు వ్యాక్సిన్ చాలా వరకు అడ్డుకట్ట కూడా వేయగలిగింది. సో ఇంతవరకు బాగానే ఉంది. కానీ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో ఇప్పుడు గుండె సంబంధిత వ్యాధులతో పాటు ఇతర సమస్యలు కూడా కలవరపెడుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనమందరం చూస్తున్నాం గుండెకు సంబంధించి, అంటే హార్ట్ అటాక్స్ కావచ్చు, మెదడుకు సంబంధించి అండ్ రక్త సంబంధిత వ్యాధులకు ఈ వ్యాక్సిన్లే కారణమని తాజాగా ఓ అధ్యయనం అయితే చెప్తోంది. ఇదే కలవరపెడుతున్నటువంటి వార్త. ఆ వివరాలను వ్యాక్సిన్ అనే సైన్స్ జర్నల్లో నివేదించడం జరిగింది. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిశోధన విభాగమైనటువంటి గ్లోబల్ వ్యాక్సిన్ డేటా నెట్వర్క్కు చెందినటువంటి సైంటిస్టులు ఈ అధ్యయనం అయితే నిర్వహించిన పరిస్థితి. సో కరోనా వ్యాక్సిన్లు 13 రకాల ఆరోగ్య సమస్యల్ని తీవ్రతరం చేశాయని అయితే శాస్త్రవేత్తలు గుర్తించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు former chief scientist from CCMB Jagannathan గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కరోనాకు సంబంధించి ఎప్పుడు మాట్లాడుకున్నా సరే ఎప్పుడు ఒక భయం భయంగానే ఉంటుంది సార్. The same thing ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏదైతే అధ్యయనం చెప్తోందో, కరోనా వ్యాక్సిన్ మనను మరణాన్ని నుంచి ఏదైతే కాపాడిందో ఇప్పుడు ఆ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి. దీనివల్లే గుండె అండ్ మెదడు అండ్ రక్త సంబంధిత వ్యాధులు వస్తున్నాయని శాస్త్రవేత్తలు, అంటే మీలాంటి శాస్త్రవేత్తలే చాలా అధ్యయనాలు చేసిన తర్వాత చెప్పినటువంటి విషయం సార్. సార్, ఇది ఎంత సీరియస్నెస్ ఉంది అండ్ దీనివల్ల నిజంగానే సైడ్ ఎఫెక్ట్స్ అంత సీరియస్గా ఉన్నాయా?
అన్ని వ్యాక్సిన్లకి సైడ్ ఎఫెక్ట్స్ ఒకే రకంగా ఉండవండి. అది వ్యాక్సిన్ తయారు చేసిన టెక్నాలజీ మీద ఆధారపడి ఉంటుంది. వ్యాక్సిన్ని రకరకాల టెక్నాలజీల ద్వారా తయారు చేస్తారు. ముఖ్యంగా మనకి కరోనా వచ్చినటువంటి పరిస్థితుల్లో mRNA vaccine అనేటువంటిది ఒక కొత్త వ్యాక్సిను, కొత్త టెక్నాలజీతోటి, అధునాతనమైనటువంటి టెక్నాలజీతోటి త్వరితగతిని వ్యాక్సిన్ తయారు చేయడానికి అనువుగా ఉండేటటువంటి ఒక సాంకేతిక పరిజ్ఞానంతో వ్యాక్సిన్ తయారు చేశారు. ఇది ఫైజర్ కంపెనీ, మోడర్నా కంపెనీ వీళ్ళు ఈ వ్యాక్సిన్ తయారు చేశారు. అయితే ఈ వ్యాక్సిన్ తయారు చేసినప్పుడు ఈ వ్యాక్సిన్ని కొన్నేమో స్టోరేజ్ కండిషన్స్ గురించి మాట్లాడాం, కొన్నేమో స్టోరేజ్ కండిషన్స్ కొంత కంఫర్టబుల్ గా ఉండేటట్టుగాను, ఇలా రకరకాల విధానాల్లో రకరకాల సాంకేతిక పరిజ్ఞానంతో ఒకే రకమైన టెక్నాలజీ అయినప్పటికీ కూడా వాటిని ప్రిజర్వ్ చేసే విధానాలు, వాటిని వ్యాక్సినేషన్ ఇచ్చే విధానాల్లోనూ కూడా మార్పులు ఉండేటువంటి విధానాలు కూడా మనం చూసాం. అంటే ఒకే టెక్నాలజీ తోటి తయారు చేసినటువంటి వ్యాక్సిన్ కూడా వివిధ కండిషన్స్ లో దాన్ని వినియోగం చేయాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్త పెట్టాల్సినటువంటి అవసరం. ఇప్పుడు మీరు ఇంతవరకు మాట్లాడుతున్నటువంటి ఈ వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల వచ్చినటువంటి ఫలితాలు, సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఉప ఫలితాలు. వ్యాక్సిన్ ని మనం ఆశించే విషయం ఏంటంటే వ్యాక్సిన్ ఇస్తే మనకి ఏ వైరస్ కి ఎగనిస్ట్ గా మనం వ్యాక్సిన్ ఇచ్చామో ఆ వైరస్ నుంచి మనకి రక్షణ కల్పించడం కోసం అని చెప్పి మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచడం కోసం అనేటువంటిది వ్యాక్సిన్ ఇవ్వడంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ముఖ్యోద్దేశం.
Yeah
అయితే ఈ వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు ఈ వ్యాక్సిన్ కేవలం ఇమ్యూనిటీని పెంచి ఆ వైరస్ నుంచి రక్షణ మాత్రమే కల్పిస్తుందా, లేదా ఈ వ్యాక్సిన్ ఇతరత్రా ఏదైనా ఇతర ఫలితాలను అంటే దుష్ఫలితాలను కూడా ఇస్తుందా అనేటటువంటిది తప్పనిసరిగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం అండి. ఈ అధ్యయనం ఎప్పుడు చేస్తారు? ఏదైనా వ్యాక్సిన్ తయారీ చేసినప్పుడు క్లినికల్ ట్రయల్స్ అని ప్రారంభం చేస్తారండి. అంటే ముఖ్యంగా వ్యాక్సిన్ అనేటువంటిది ఒక బయోమాలిక్యూల్.
yeah
అంటే బయోమాలిక్యూల్ అంటే మన శరీరంలో లేనటువంటి, మన శరీరంలో మనం ప్రవేశపెడుతున్నటువంటి ఒక జీవాణువు. ఇలా మన శరీరానికి సంబంధం లేని జీవాణువు మన శరీరంలోకి మనం ప్రవేశపెట్టేటప్పుడు ఇది ఏ రకంగా మన శరీరంలో ప్రవర్తిస్తుంది, ఇది ఏ రకంగా మనకి ఆరోగ్యాన్ని సమకూరుస్తుంది, లేదా ఏకంగా దీని నుంచి ఏమైనా విపత్తులను మనకి అవకాశాలు క్రియేట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయా అనేటటువంటి వాటిని క్షుణ్ణంగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ఈ అవసరం వ్యాక్సిన్ డెవలప్ చేసేటప్పుడు ఫేజ్ 1 క్లినికల్ ట్రయల్స్ అంటారు. మొట్టమొదటి వ్యాక్సిన్ ఫార్ములేషన్ ఉందా లేదా, పనిచేస్తుందా లేదా చూస్తారు. తర్వాత దీన్ని కొన్ని జంతువుల్లోనూ వాటిలోనూ ప్రయోగాలు చేసి జంతువుల్లో ప్రయోగాలు కనుక మనకి సరైనటువంటి ఆశాజనకమైనటువంటి ఫలితాలు వచ్చినట్టయితే దీన్ని తర్వాత మనుషులలో కొంత వచ్చే తక్కువ స్థాయిలోనూ ఎక్కువ స్థాయిలోనూ రకరకాల మోతాదుల్లో ఇచ్చి ఏ రకమైనటువంటి ఫలితాలు ఉంటాయంటే సేఫ్టీ, ఎఫికసీ అనేటువంటిది యానిమల్స్ స్టడీస్లోను ఫార్ములేషన్ స్టడీస్లోను చేసిన తర్వాత హ్యూమన్ స్టడీస్కి వచ్చేప్పటికి third clinical stage, fourth clinical స్టేజ్లోకి వెళ్ళేటప్పటికి మనుషుల మీద ప్రయోగాలు చేసి అక్కడ కూడా ముందర కొంత ప్రయోగాలు అయిన తర్వాత వాళ్ళ మీద వచ్చినటువంటి యాంటీబాడీ టైటర్స్ ఎలా ఉన్నాయి, యాంటీబాడీస్ దీనివల్ల వేరే దుష్ఫలితాలు ఏమైనా వస్తున్నాయా అనేటువంటి విషయాలను కూడా పరిశీలన చేయడానికి ఆస్కారం కలుగుతుందండి.
yes sir, exactly.
అయితే మనకి
నాకు ఇక్కడే ఒక క్వశ్చన్ ఉంది సార్. యాక్చువల్లీ కరోనా రాగానే వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ అని చెప్పి హరీబరీగా వ్యాక్సిన్స్ తయారు చేసి అంటే ఒక రకంగా మన మీద మనమే ప్రయోగం చేసుకున్నామా ఏంటి? అందుకే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనుకోవచ్చా సార్?
కాదండి, కాదు. ఎందుకంటే వ్యాక్సిన్ అభివృద్ధి చేసే విధానానికి ఒక ప్రక్రియ ఉంటుంది. అందులో ముఖ్యంగా మనుషులకి వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు మనం అప్పుడు కూడా మనం వ్యాక్సిన్ డెవలప్ చేస్తున్న స్టేజ్లో కూడా చాలాసార్లు మాట్లాడాం. మనం మనుషులకి ఇచ్చేటటువంటి ఔషధాలు కానీ, మనుషులకి ఇచ్చేటటువంటి వ్యాక్సిన్లు కానీ, లేదా ఇతరత్ర ఏవైనటువంటి ఫారిన్ బాడీస్ మన శరీరాన్ని ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి మనం ఇచ్చేటువంటి ఏవి తయారు చేసినప్పటికీ కూడా మనం క్లినికల్ ట్రయల్స్ అనేటువంటివి చేయకుండా చేయరు. అందులో ముఖ్యంగా వ్యాక్సిన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లోగడ వ్యాక్సిన్లు తయారు చేసినప్పుడు, వ్యాక్సిన్లు తయారీ చేసి మనుషులకు ఇచ్చినప్పుడు కూడా అనేక రకమైనటువంటి దుష్ఫలితాలు వచ్చినటువంటి సంఘటనలు కూడా మనకు తెలుసు. కాబట్టి వ్యాక్సిన్ల విషయం వచ్చేటప్పటికల్లా ఏ విధమైనటువంటి గైడ్ లైన్స్ కావాలి, వీటిని ఏ రకంగా ప్రయోగం చేయాలి, ఏ రకంగా వీటిని మనం వినియోగం చేయాలి, ప్రయోగము వినియోగము రెండింటికి కూడా చాలా స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ ఉంటే వాటి ప్రకారం మాత్రమే చేస్తారు. అయితే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో, మనం ఏ సిచ్యువేషన్లో ప్రస్తుతం అంటే ఆ కరోనా సోకినటువంటి ఆ సిచ్యువేషన్లో ఒకసారి మనం వెనక్కి వెళ్ళినట్లయితే, ఇప్పుడు ఒక రకంగా మొత్తం ఒకేసారి సామూహికంగా ప్రజలందరికీ కూడా ఒక వ్యాధి వచ్చినప్పుడు దీన్ని నియంత్రించడం ఎలాగా, నియంత్రించడానికి మన చేతుల్లో ఏ విధమైనటువంటి ఆస్కారం లేదు. నిరోధించడం ఎలాగా, నిరోధించడానికి కూడా మన చేతిలో లిమిటెడ్ రిసోర్సెస్ మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర ఏ విధమైనటువంటి మందులు లేవు, ఏ రకమైనటువంటి వ్యాక్సిన్లు లేవు. అన్నిటిని కూడా అప్పటికప్పుడు తయారు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినటువంటి ఒక వైరస్ మన అటాక్ చేసింది. దాని గురించి మనకు తెలుసున్న విషయం చాలా తక్కువ, దాని గురించి బయాలజీ కూడా తెలుసున్నది తక్కువ. కేవలం అది మనకి ఏ రకమైనటువంటి రోగ లక్షణాలను కలగజేస్తుందో చూసి ఆ రోగ లక్షణాలని తగ్గించడం కోసం చేసినటువంటి ప్రయత్నం ఈ రోగం తగ్గించడం కోసం. అయితే దాన్ని అక్కడితో ఆపితే కుదరదు కదా, ఇది ఇతర వ్యక్తులకి సోకకుండా చూడాలి, వచ్చిన వ్యక్తుల దగ్గరే ఆపు చేయాలి, కొత్త వాళ్ళ మరణాల నుంచి ఆపు చేయాలి. ఇలా అనేక రకమైనటువంటి ఉద్దేశాలతోటి ఈ కరోనా వ్యాక్సిన్ని త్వరితగతిని అభివృద్ధి చేశారు. త్వరితగతిని అభివృద్ధి చేయడంలో ఎక్కడ సేఫ్టీ మెజర్స్ లో కాంప్రమైజ్ కాలేదు. అభివృద్ధి చేసే టెక్నాలజీలో కానీ, అభివృద్ధి చేసే విధానాల్లో కానీ, పరీక్షించినటువంటి విధానాల్లో కానీ ఎక్కడా సేఫ్టీ విధానంలో రాజీ పడకుండా కొన్ని కొన్ని కాలగమనాన్ని తగ్గించుకున్నారు. అంటే ఈ డాక్యుమెంట్ ఒక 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 వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు క్లినికల్ ట్రయల్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్లన్నీ మళ్ళీ వాళ్ళు సబ్మిట్ చేసి ఈ రిపోర్ట్లన్నింటినీ అసెస్ చేయడానికి ఒక 2-3 నెలలు తీసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ పర్మిషన్ ఇవ్వడం, ఇలా కాకుండా అడ్మినిస్ట్రేటివ్ లెవెల్లో ఎక్కడైతే తగ్గించుకోవచ్చో అక్కడ తగ్గించుకున్నారు. బయలాజికల్ ప్రాసెసెస్ ఏవైతే ఉన్నాయో బయలాజికల్ ప్రాసెస్ లో ఏ విధమైనటువంటి నష్టాలు లేకుండా ఉండేటట్టుగా చూసి అప్పుడు మాత్రమే ప్రయోగాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కొన్ని కొత్త టెక్నాలజీని వాడడం వల్ల ఈ కొత్త టెక్నాలజీ అనేటువంటి ఫలితాలు ఎలా ఇస్తుంది అనేటువంటిది ఇది పూర్తిగా కొత్త టెక్నాలజీ కాబట్టి ఇచ్చిన తర్వాత మాత్రమే మనం వాళ్ళల్లోంచి వచ్చినటువంటి ఫలితాలను బట్టి మాత్రమే మనం దాన్ని అసెస్ చేయగలుగుతాం. ఇది క్లినికల్ ట్రయల్స్ లో సేఫ్టీ ఎఫికసీ టెస్ట్లు ఎప్పుడైతే పాస్ అయిందో, పాస్ అయిన తర్వాత మనం ప్రజలకి ఈ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత అది లాంగ్ రన్ లో చేస్తే కానీ తెలియదు. ఇప్పుడు మనం 2 డోసులు ఇచ్చాము.
ఎస్ సార్, ఇప్పుడు Yes exactly sir. ఇప్పుడు ఎస్ సార్, ఇప్పుడు భారత్ మినహా సార్, ఇప్పుడు భారత్ మినహా ఈ అధ్యయనం చేసింది మన భారత్లో అయితే చేయలేదు సార్.
ఇక్కడ మనకి సమస్య వచ్చింది.
సో భారత్ మినహా ఇప్పుడు Australia, Argentina, Canada, Denmark and Finland, France లాంటి దేశాల్లో మాత్రమే ఈ కరోనా వ్యాక్సిన్ తీసుకున్న 9.9 కోట్ల మందిపై వారు అధ్యయనం నిర్వహించారు సార్. అధ్యయనం నిర్వహిస్తే 9.9 కోట్ల మంది మీద అధ్యయనం అంటే మామూలు విషయం కాదు. సరే, మనం ఇందులో లేము, బట్ స్టిల్ 9.9 కోట్ల మందిపై అధ్యయనం చేస్తే వాళ్ళు తేల్చింది 13 రోగాలు కంటిన్యూషన్గా దీనికి సంబంధించే వస్తున్నాయి, దీనివల్లే వస్తున్నాయని తేల్చారు సార్. ఒకవేళ నిజంగానే భారత్లో కూడా చేస్తే ఈ అధ్యయనం, మరి ఏంటి పరిస్థితి సార్?
భారత్కి ఇతర దేశాలకి ఒక ముఖ్యమైనటువంటి తేడా ఒకటి ఉందండి. ఈ విషయాన్ని మనం ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ మనకి అది వచ్చినప్పుడు, ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ వచ్చినప్పుడు కూడా ఈ విషయంలో చర్చించాం. ఏమిటంటే భారతీయులలో ఉండేటువంటి జెనెటిక్ మేకప్ డిఫరెంట్గా ఉంటుంది. ఇతర దేశాల్లో ఉండేటటువంటి వాళ్ళ యొక్క ప్రజలు అంటే పాపులేషన్ కూడా రకరకాల జెనెటిక్ క్లాసిఫికేషన్స్లో ఉంటారు. అటువంటి జెనెటిక్ క్లాసిఫికేషన్స్లో చేసిన వాటిల్లో మనకి ప్రారంభంలో తెలిసినటువంటి, ప్రారంభం అంటే ఈ కరోనా విషయంలో చేసినటువంటి స్టడీస్ కావచ్చు, లేదా ఇతరత్ర జనరల్గా చేసినటువంటి స్టడీస్ కావచ్చు, మనకి తెలిసిన విషయం ఏంటంటే భారతీయుల్లో ఇమ్యూనిటీ మరికొంత ఎక్కువగా ఉంది కాబట్టి అంత ఇతర దేశాల్లో ఉండేటటువంటి ప్రభావం కూడా మనకు ఉండకపోవచ్చు అనేటటువంటి కొన్ని సిద్ధాంతాలను కూడా అప్పట్లో ప్రతిపాదించడం జరిగింది. ఆ సిద్ధాంతాల ప్రతిపాదనకు అనుగుణంగా కూడా మనకు అంత ఉధృతంగా మన దేశంలో ఒక సెకండ్ వేవ్ మినహాయిస్తే అంత ఉధృతం లేకుండానే మనం దాన్ని నిగ్రహించగలిగాం, దాన్ని సరైనటువంటి చర్యలు తీసుకోగలిగాం. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, ఇదే ప్రయోగాలు ఇంతవరకు మనం వ్యాక్సినేషన్ ఇచ్చాం కదా, ఇచ్చిన తర్వాత మనకు వ్యాక్సినేషన్ ఇచ్చిన వాళ్ళల్లో కూడా ఇటువంటి ఫలితాలు చేస్తే మనకు కూడా ఏమైనా ఫలితాలు కనిపించే అవకాశం ఉందా?
Yes sir, exactly.
మనకు అటువంటి అవకాశం ఈ రిజల్ట్స్ విషయం వచ్చేటప్పటికి వాళ్ళకి వచ్చినటువంటి రిజల్ట్స్ మనకు రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ జెనెటిక్ మేకప్ డిఫరెంట్ కాబట్టి మన జెనెటిక్స్ ఇచ్చే అంటే మన జెనెటిక్ ఇక్కడ ఉండేటువంటి ఇండివిజువల్ హ్యూమన్ జెనెటిక్స్ ఏవైతే ఉంటాయో, జీన్స్ ఏవైతే ఉంటాయో మన పాపులేషన్లో ఇవి ఉండేటటువంటి కొంత భిన్నం ఉంటాయి కాబట్టి అందుకనే ఈ వ్యాక్సిన్ డెవలప్ చేసేటప్పుడు మన దేశంలో కొంతమంది మనం కూడా mRNA vaccine ఇవ్వాలి, మనం త్వరితగతిన వాళ్ళు చేశారు కాబట్టి మనం కూడా చేయాలంటే మేము అప్పుడు చర్చల్లో స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏమిటంటే, మీరు ఏ వ్యాక్సిన్ భారతదేశంలో ప్రజలకు ఇవ్వదలుచుకున్నా ఆ వ్యాక్సిన్ తో మాత్రమే క్లినికల్ ట్రయల్స్ మన ప్రజల మీద తయారు చేసి అప్పుడు మాత్రమే వ్యాక్సిన్ క్లినికల్ ట్రయల్స్ పాస్ అయిన తర్వాత మాత్రమే వ్యాక్సినేషన్ చేయాలి అనే విషయాన్ని మనం అప్పట్లో చాలా స్పష్టంగా చెప్పినటువంటి అవసరం ఉందని డిమాండ్ కూడా చేసాం. ఎందుకంటే కొత్త వ్యాక్సిన్ మనం వేరే వాళ్ళ దగ్గర దేశంలో అభివృద్ధి చేశారు కాబట్టి దాన్ని అట్టుకొచ్చి అక్కడ పనిచేస్తుంది కదా అని చెప్పి మన దేశంలో మనం ఆ వ్యాక్సినేషన్ గొంపగత్తగా అందరికీ ఇవ్వడానికి వీల్లేదు. మన దేశంలో ప్రజల్లో ఆ వ్యాక్సిన్ ఏ రకంగా పనిచేస్తుందో చూసి మనకి కూడా అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఆ రకంగా మన దగ్గర పనిచేయట్లేదు, స్పష్టంగా పనిచేస్తుందని తెలిసిన తర్వాత మాత్రమే అంటే ఎఫికసీ, దాని ఎఫిషియన్సీ, ఇతరత్ర అనేకమైనటువంటి లక్షణాలను పరిశీలించిన తర్వాత మాత్రమే దాన్ని మన ప్రజల్లో ఇవ్వాలి అనుకున్నాం. ఆ రకంగా మనం వేరే దేశాల నుంచి వ్యాక్సిన్ కొనుక్కోవాల్సిన అవసరం రాలేదు, మన దేశంలోనే మనం తయారు చేశాం. అయితే వీటికి క్లినికల్ ట్రయల్స్ అవి కూడా ఇక్కడే చేశాం కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇక్కడ కూడా ప్రయోగాలు చేయొచ్చు. ఇప్పుడు మనకేమి హాస్పిటల్స్ లో వికృతమైనటువంటి ఒకటి మీరు చెప్పినట్టుగా కొన్ని హార్ట్ అటాక్ కేసులు కావచ్చు, లేదా ఇతరత్రగా డయాబెటీసు, ఇతరత్ర రోగాలు ఉన్నటువంటి వాళ్ళకి వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల వచ్చినటువంటి ఫలితాలు ఏమైనా కొన్ని ఉంటే ఉండి ఉండవచ్చు. అటువంటి ఏమైనా కేసులు మన దేశంలో నమోదైనవి అతి తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీరు అన్నట్టుగా పరిశోధనలు చేసి దీంట్లో ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయనేటువంటి నిర్ధారణ చేయడం అనేటువంటిది ఒక విషయం అయితే, దీన్ని తెలుసుకునేటందుకు ఆస్కారం ఏమిటంటే ఇప్పటిదాకా మనకి హాస్పిటలైజేషన్ అయిన వాళ్ళు వ్యాక్సినేషన్ అయిన తర్వాత ఎవరైనా ఎఫెక్ట్స్ వచ్చినటువంటి వాళ్ళు ఇది వ్యాక్సిన్ వల్లే జరిగింది, ఇటువంటి అర్ధాంతరమైనటువంటి కేసులు వచ్చాయి, అనుకోని అవాంతరాలు వచ్చాయి అనేటువంటి కేసులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని హాస్పిటలైజేషన్ అయ్యాయి,
సార్, ఇప్పుడు అధ్యయనం జరిగిందేమో మోడర్నా వ్యాక్సిన్ రెండో డోస్ తీసుకున్న తర్వాత ఈ ఆరోగ్య సమస్యలు పెరిగాయని సైంటిస్టులు అయితే తేల్చి చెప్పినటువంటి సిట్యుయేషన్.
ఇది పరిశీలన.
మోడర్నా వ్యాక్సిన్ మనం అక్కడ అసలు ఇక్కడ తీసుకోలేదు సార్ ఒకటి. సో ఒక రకంగా we are safe అనుకోవచ్చు.
అది
కానీ కోవిషీల్డ్, కోవాక్సిన్ మనం తీసుకుంది, ఇవి రెండు ఎంతవరకు సేఫ్? అండ్ ఒక్క వ్యాక్సిన్ తీసుకుంటే సరిపోయేది కదా, రెండో డోస్ మూడో డోస్ ఎందుకు తీసుకున్నట్టు? మరి ఇప్పుడు అక్కడ రెండో డోస్ తీసుకున్న తర్వాత ఇవన్నీ బయటకు వస్తున్నాయి, మరి ఒక్క డోస్తోనే సరిపెడితే అయిపోయేది కదా మరి ఇక్కడ కూడా.
ఓకే. ఇక్కడ ఇప్పుడు దీనికి ఏమైందంటే మనం వ్యాక్సిన్ డెవలప్ చేసినప్పుడు ఇప్పుడు ఇంతకు ముందు మనం మాట్లాడినట్టుగా మనం ఒక కొత్త వైరస్ని, మనం ఒక అన్నోన్ వైరస్ని, దాని గురించి తెలియని వైరస్ గురించి మనం పరిశోధన చేస్తున్నాం, మనుషుల మీద చేస్తున్నాం డైరెక్ట్. ఈ రెండు ముఖ్యమైనటువంటి విషయాలు. మనం ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో ఉన్నాం కాబట్టి ఒకే హయ్యర్ డోస్ ఇచ్చి పరిస్థితి ఎలా ఉంటుంది అని తెలుసుకోవడం కంటే ఇది ఏ ఏ డోసుల్లో ఇస్తే ఇమ్యూనిటీ పెరుగుతోంది. ఇది క్లినికల్ ట్రయల్స్ లో ఫస్ట్ చేశారండి. క్లినికల్ ట్రయల్స్ లో చేసిన తర్వాత 2 డోసులు 6 వారాల తర్వాత, అంటే 6 వారాలు ఎందుకు ఇచ్చారు సమయం? మనం వ్యాక్సిన్ ఇచ్చిన వెంటనే మన శరీరంలో యాంటీబాడీస్ వెంటనే మొదటి రోజునే వచ్చేయవు. వ్యాక్సిన్ మనం ఇచ్చిన తర్వాత మన శరీరంలో యాంటీబాడీస్ తయారవడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం ఎంత పడుతుంది? యావరేజ్ నిర్ధారణ చేసిన వాళ్ళు కొంతమందిలో 20 రోజులు కావచ్చు, కొంతమందిలో 25 రోజులు కావచ్చు, కొంతమందిలో 15 రోజులు కావచ్చు. కాబట్టి యావరేజ్ అవుట్ చేసిన తర్వాత ఇదంతా మనకు తెలిసినటువంటి స్టాటిస్టికల్ అనాలిసిస్, ఈ క్లినికల్ ట్రయల్స్ ఇవన్నీ చేసిన తర్వాత మనకు తెలిసినటువంటి విషయం ఒక 6 వారాల్లో దీని నుంచి మొదటి డోసు వల్ల వచ్చేటటువంటి ఫలితం సంపూర్ణంగా కనిపిస్తుంది. ఇది కనిపించిన తర్వాత ఎంత ఇమ్యూనిటీ వచ్చిందో తెలిసిన తర్వాత దీన్ని ప్రైమింగ్ డోస్ అన్నారు. అంటే శరీరాన్ని మనం సంసిద్ధం చేస్తున్నాం. ఒక కొత్త జీవాణువును మన శరీరంలో ప్రవేశపెట్టినప్పుడు అందులో ఒక అత్యవసర పరిస్థితుల్లోనూ ప్రాణాలను రక్షించడానికి ఇచ్చేటువంటి పరిస్థితుల్లోనూ ఇచ్చినప్పుడు ఒకేసారి హైయర్ డోసెస్ కాకుండాను ఏ రకంగా డోసులు ఇవ్వాలనేటువంటిది కూడా క్లినికల్ ట్రయల్స్ లో క్షుణ్ణంగా పరిశీలన చేసి అప్పుడు రెండో డోసు ఇచ్చినప్పుడు శరీరానికి ఎంతవరకు ఇమ్యూనిటీ రావాలో ఆ ఇమ్యూనిటీ తీసుకురావడానికి మరికొన్ని రోజులు పడుతుంది. ఈ పట్టినటువంటి వైరస్ ఏదైతే ఉందో ఈ మధ్యలో కూడా వైరస్ అటాక్ అయిన వాళ్ళు ఉన్నారు. మనం వ్యాక్సినేషన్ ఫస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత వ్యాక్సినేషన్ వైరస్ అటాక్ అయిన వాళ్ళు ఉన్నారు, సెకండ్ డోస్ ఇచ్చిన తర్వాత వైరస్ అటాక్ అయిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఇలా రకరకాలైనటువంటి కేసులు, అనేక రకాలైనటువంటి విచిత్రమైనటువంటి కేసులు, రకరకాలైనటువంటి కేసులు ఉన్న కారణంగా ఈ 2 డోసులు ఇవ్వడం వల్ల మనకి సంపూర్ణమైనటువంటి ఇమ్యూనిటీ వచ్చింది అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనం చేసిన పరిశోధనలో వచ్చి స్టాటిస్టికల్ డేటా సరిపోయింది, సేఫ్టీ ఎఫికసీ యాక్సెప్ట్ అయ్యారు. ఐసీఎంఆర్ వాళ్ళు ఇలా అందరూ కూడా పరిశీలన చేసిన తర్వాత మనం చేసుకున్నాం. చేసిన తర్వాత మన దేశంలో ఇచ్చినటువంటి వ్యాక్సిన్లు మిగతా వాటి కంటే కూడా సురక్షితంగా కనిపించాయి. ఆ సురక్షితంగా ఇప్పటికి కూడా కనిపిస్తున్నాయి. నేను స్పష్టంగా చెబుతున్నాను, ఇప్పటికీ కూడా మన దేశంలో మనం ఇచ్చినటువంటి వ్యాక్సిన్లు స్పష్టంగా
మరి ఎందుకు sir heart attacks, sir heart attacks ఎందుకు వస్తున్నాయి సార్? సో చాలామంది సార్ అసలు చిన్న పిల్లలకు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, చాలామంది ఇట్లా నడుస్తూ నడుస్తూ కుప్పకూలిపోతున్నారు. మనమందరం వ్యాక్సిన్ తీసుకున్నాం. సో ఇక్కడ కూడా అధ్యయనం జరిగితే అదే తేలే అవకాశం లేదంటారా సార్?
ఇక్కడ 2 విషయాలు మీరు అడిగిన ప్రశ్నలో 2 ఉన్నాయి. ఒకటి, వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా ఇది సైడ్ ఎఫెక్ట్ ద్వారా ఇది కుప్పకూలేరు అని రుజువు చేయాల్సినటువంటి పరిస్థితి ఒకటి ఉంటుందండి. రెండవది, ఎందుకంటే అంతకు ముందు ఉన్నటువంటి ఆరోగ్య లక్షణాలు ఏమిటి, కేవలం వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల మాత్రమే వీళ్ళు కుప్పకూలేరా, లేదా అంతకు ముందున్న పరిస్థితి ఏమిటి, వ్యాక్సిన్ ఇవ్వకపోతే వచ్చి ఉండకపోవచ్చు అనేటువంటి విషయాన్ని మరింతగా పరిశోధన చేస్తే కానీ మనం చెప్పలేం. రెండోది, ఈ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత కుప్పకూలేరు, ఒకవేళ వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్ అని అనుకుందాం అని అనుకుంటే, ఇప్పుడు ఇందాక నేను చెప్పినటువంటి ఎనాలజీ ద్వారా మన దేశంలో వచ్చినటువంటి కేసులు 1-2 కేసులు వ్యాక్సినేషన్ కూడా దాని ఎఫిషియన్సీ కొంత ఉందనుకున్నాం, 90%, 70%, ఈ శాతం గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. వ్యాక్సిన్ అందరిలోనూ కూడా ఒకే రకంగా ఒకే విధమైనటువంటి ప్రభావాన్ని చూపించదు. మన జెనెటిక్ మేకప్ను బట్టి ఆధారంగా కొంతలో ఇమ్యూనిటీ బాగా వస్తుంది, కొంతమందికి ఇమ్యూనిటీ తక్కువ వస్తుంది, కొంతమందికి ఇమ్యూనిటీ ఎక్కువగా రాకపోవచ్చు. ఇటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటి ఏ పరిస్థితి ఇమ్యూనిటీ రాకపోతే నష్టం లేదు, సైడ్ ఎఫెక్ట్ వస్తే నష్టం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఇమ్యూనిటీ తరగడ రావడం అనేటువంటి దీని లక్ష్యం. ఇమ్యూనిటీ చాలా మట్టికి వచ్చింది, అంతవరకు ఒక రకమైనటువంటి పాజిటివ్ రిప్లై వచ్చినట్టే. కానీ దీనిలో సైడ్ ఎఫెక్ట్స్ వస్తే నష్టం. కానీ వ్యాక్సినేషన్ వల్ల మాత్రమే సైడ్ ఎఫెక్ట్ వచ్చిందా, లేదా ఇప్పుడు మీరు చెప్పినటువంటి హార్ట్ అటాక్ కానీ లేదా ఇతరత్రా జరిగినటువంటి మరణాలు కానీ వీళ్ళకి వేరే కోమార్బిడిటీస్ ఏమైనా ఉన్నాయా, ఏ వయసు వాళ్ళు, ఏ ఏ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ జెనెటిక్ పరిస్థితి ఏమిటి, ఇటువంటి విషయాలు కూడా తెలుసుకుంటే అప్పుడు మనం ఈ వ్యాక్సిన్ వల్ల మాత్రమే ఆపాదించడానికి ఆస్కారం కలుగుతుంది. అంటే Vaccine వల్ల అని తెలుసుకోవడానికి.
Yes sir, all right sir. ఇప్పుడు ఎస్ సార్, ఇప్పుడు ఇది last this is my last question sir. ఇప్పుడు జనరల్ పబ్లిక్ అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఓకే భారత్లో ఇవి అధ్యయనం అయితే జరగలేదు, ఒకవేళ జరిగినా కూడా మేబీ ఇట్లాంటి రిజల్టే వస్తాయి. సరే, అప్పుడు హరిబరి ఎమర్జెన్సీలో ఏదో వ్యాక్సిన్ తీసేసుకున్నాం, ఇప్పుడు దీనికి విరుగుడు ఏంటి? మరి విరుగుడికి కూడా ఏమైనా వ్యాక్సిన్ ఇస్తారా? ఇట్లాంటిది ఏమైనా చేయొచ్చా?
అంటే హర్రీ బర్రీగా చేసినటువంటి వ్యవహారం అయితే కాదండి, స్పష్టంగా నేను చెబుతున్నాను మొట్టమొదట. ఎందుకంటే ఇది అనేకమైనటువంటి క్లినికల్ ట్రయల్స్ అయిన తర్వాత మాత్రమే వ్యాక్సినేషన్ చేశారు తప్పనిసరిగా. రెండవది, మన దేశంలో తయారు చేసినటువంటి టెక్నాలజీస్, టైం టెస్టెడ్ టెక్నాలజీస్ ఇంతకు ముందు ఇతర దేశాల్లోనూ చేశారు, మన దేశంలోనూ చేశారు. ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన దేశం ప్రపంచంలోనే అత్యధిక వ్యాక్సినేషన్ ఉత్పత్తి చేస్తున్న దేశంలో ముఖ్యమైనటువంటి దేశం అండి. కాబట్టి మనం ఒక వ్యాక్సిన్ కాదు, అనేక వ్యాక్సిన్ల మీద మన శాస్త్రవేత్తలు, మన డాక్టర్లు పరిశోధనలు చేసి వీటి మీద ఇతరత్ర ప్రపంచంలో కంటే కూడా మరింత ఎక్కువగా దీని మించి అవకాశం, దీని నుంచినటువంటి సైన్స్, దీని నుంచి బయాలజీ తెలుసుకునేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి కూడా మన దేశంలో ఉంది. అయితే ఇప్పుడు మీరన్నట్టుగా ఇటువంటి పరిశోధనలు జరగాల అక్కర్లేదా అంటే జరగడం తప్పనిసరిగా మంచిదే, దాన్ని మనం ప్రోత్సహించాలి. ఇటువంటి వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి ఏ రకమైనటువంటి యాంటీబాడీస్ వస్తున్నాయని కొంత శాంప్లింగ్ కూడా దానికి కొన్ని క్రైటీరియా డిసైడ్ చేసి ఎవరెవరి దగ్గర నుంచి మనం నమూనాలు సేకరించాలనేటువంటి ఒక క్రైటీరియా తయారు చేసి వాళ్ళ దగ్గర నుంచి చేసి పరిశోధనలు చేయడం వల్ల తప్పులేదు. అయితే పరిశోధనలు చేయడం వల్ల తప్పులేదనే కాకుండా ఇందాక నేను చెప్పిన ఆర్గ్యుమెంట్ మళ్ళీ నేను వెనక్కి వస్తున్నాను. ఏమిటంటే అది ఇప్పుడు మన దేశంలో నిజంగా మనం ఇచ్చినటువంటి వ్యాక్సిన్లు వక్రీకరించి ఉండి ఉంటే ఇప్పటికే ఇప్పుడు మీరు ఇందాక ఇతర దేశాల్లో చెప్పినటువంటి పెర్సెంటేజ్ అది 1% కావచ్చు, 0.5% కావచ్చు, సంఖ్యాపరంగా చూసినట్లయితే కోట్ల సంఖ్యలో ఇచ్చినటువంటి మన దాంట్లో లక్షల సంఖ్యలోనూ వేల సంఖ్యలోనూ రోగులు ఈ పాటికి బయటకు రావచ్చు ఉండాలి. కానీ అటువంటిది ఏది జరగలేదు, అయితే మీరు చెప్పినటువంటి 1-2 కేసులు కొన్ని స్ట్రే కేసెస్ హార్ట్ అటాక్ కనిపించాయి, లేదా బ్లడ్ క్లాటింగ్లు కనిపించవచ్చు, బ్రెయిన్ కి సంబంధించినటువంటివి కనిపించవచ్చు, లంగ్స్ లేదా లివర్ కి సంబంధించినటువంటి డిసీజ్, అంటే రకరకాల ఆర్గాన్స్. ఎందుకంటే కరోనా వైరస్ అది సోకినప్పుడు ఇది వివిధ అవయవాల్ని శరీరంలో నిర్వీర్యం చేస్తోంది అనేటువంటి విషయం ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి విషయం. కాబట్టి ఇది ఏ ఏ రకంగా చేసినందువల్ల, అంటే వ్యాక్సిన్ ఇవ్వకుండా వ్యాక్సిన్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే వచ్చిందా, వ్యాక్సిన్ వైరస్ కూడా అటాక్ చేసిన వాళ్ళకి ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయా, ఇలా రకరకాలుగా మనం అనేకమైనటువంటి ప్రశ్నలు ఏర్పాటు చేసుకుని ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పనిసరిగా ఎటువంటి పరిశోధనలు చేయడాన్ని మనం ప్రోత్సహించడంలో తప్పులేదు. ఎవరైతే వ్యాక్సిన్ తీసుకున్నారో దానికి ఎవరెవరికి మనం ఇటువంటి పరిశోధనలు చేయొచ్చో మనం కూడా పరిశోధనలు చేయొచ్చు. అయితే ఆ పరిశోధనలు మన దగ్గర నేను చెప్పే సమాధానం ఏంటంటే ఆ భారీ సంఖ్యలో అటువంటి రోగాలు సైడ్ ఎఫెక్ట్స్ కనుక వచ్చి ఉంటే మన హాస్పిటల్స్ ఇప్పుడు చాలా మట్టుకి ఫిల్ అయ్యి ఉండేవి. అటువంటిది లేదు కాబట్టి మనం భయభ్రాంతులు కావాల్సినటువంటి పని లేదు. కానీ మీరన్నట్టు అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. అటువంటి పరిశోధనలు చేయడాన్ని తప్పనిసరిగా మనం ప్రోత్సహిద్దాం. మీరు ఏ విషయం అయితే చెబుతున్నారో ఇది మనం తప్పనిసరిగా ఎవరెవరైతే ఈ పరిశోధనలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నమూనాలు సేకరించి ఆ రకమైనటువంటి స్టడీ కేసెస్ తయారు చేసి తప్పనిసరిగా పరిశోధనలు చేయాలనేటువంటి విషయాన్ని మాత్రం మనం స్పష్టంగా చెబుదాం. ఆ విషయం అయితే నేను మీతో పాటు స్పష్టంగా అంగీకరిస్తున్నాం, తప్పనిసరిగా చేసి తీరాలి.
అయితే చేయడం వల్ల మనకేం తెలుస్తుందంటే ఏ ఏ రోగాలు వస్తున్నాయన్న విషయం తెలుస్తుంది. ఈ పరిశోధనల వల్ల ఏమిటంటే కేవలం వాళ్ళకి వచ్చింది పోయారు అన్నది కాదు అక్కడ కావాల్సింది మనకి.
Correct.
ఎందుకంటే పోయిన తర్వాత మనం చేసేది ఉన్నది కాకుండా చేయడమే ప్రయోగం, పరిశోధన, మందు.
Correct sir.
పరిశోధన మందు ఎందుకు? మనం మరణాలను నియంత్రించడం కోసమే పరిశోధనలో మందులు. కాబట్టి ఏ గ్రూప్స్ మనం సెలెక్ట్ చేయాలి, ఏ రకమైన ప్రశ్నావళి నియమావళి పెట్టుకోవాలి, చేసి తప్పనిసరిగా ఈ రకంగా పరిశోధన చేయాలన్న దాని విషయం మీద తప్పనిసరిగా నేను అంగీకరిస్తున్నాను. అటువంటి పరిశోధనలు మనం చేయొచ్చు. అయితే ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన కేసులు, హాస్పిటలైజేషన్ కేసులు కేవలం వాటినే తీసుకు పరిశోధనలు కాకుండా కొంత ప్రివెంటివ్ గా కూడా తీసుకు చేస్తే మంచిది. ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు.
Yes sir, thank you sir, thank you so much sir. So ఇవి చాలా మందికి ఉన్నటువంటి డౌట్స్ యాక్చువల్లీ. సో నిజంగానే మన దగ్గర తీసుకున్నటువంటి వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో కోవిషీల్డ్ అండ్ కోవాక్సిన్ ఏదైతే మనకి తీసుకున్నామో వ్యాక్సిన్, వీటిపైన కూడా అధ్యయనం జరగాల్సిందే. ఇవి కూడా సేఫా కాదా? ఎందుకంటే మనం అడపదడప చూస్తూనే ఉన్నాం, హార్ట్ అటాక్స్ చాలా చిన్న చిన్న ఏజ్ వాళ్ళు కూడా హార్ట్ అటాక్స్ బారిన పడుతున్నటువంటి సిచ్యువేషన్, చాలామంది ఇట్లా మామూలుగా ఉంటూ కుప్పకూలి చనిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఎప్పుడు వచ్చినా కూడా సో వ్యాక్సిన్ ఎఫెక్టే కావచ్చు అని చాలా టైమ్స్ మనం మాట్లాడుకున్నాం. సో అధ్యయనాలు అయితే జరగాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇప్పుడు ఆల్రెడీ వేరే వేరే దేశాల్లో చేశారు కాబట్టి వాటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి. మన దేశంలో కూడా ఒకవేళ చేస్తే నిజంగానే సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తాయా లేదా, ఆ సంఖ్య ఎంత ఉంది ఏంటి అనేది కూడా పరిశోధనలు జరగాల్సిన అవసరం డెఫినెట్లీ కనిపిస్తోంది. మరి ఆ దిశగా గవర్నమెంట్ ఆలోచిస్తుందా లేదా చూడాల్సిందే.